నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలంలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. ఏసీ కాలనీలో ఒక ఇంటి ముందు రాత్రి గుర్తులేని వ్యక్తులు క్షుద్ర పూజలు చేస్తారని స్థానికులు చెబుతున్నారు. ఇంటి ముందు నిమ్మకాయలు, కుంకుమ, మనిషి ఫోటో చూసి భయభ్రాంతులకు గురవుతున్నామని చెప్పారు. ఈ సంఘటనపై పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు దర్యాప్తు చేస్తున్నారు.
ఆహా చూడు, ఆ ఇల్లు కానీ చేసాం కాదు, ఆ ఇల్లు కానీ చేసాం కాదు. ఇప్పుడు ఏమన్నా నేను నైట్ నిద్రపోతుందన్నా. ఆ తెల్ల కాలనీ, ఎస్సీ కాలనీ. నా పేరు వరాలు. మా ఇంటి ముందు ఈ పని చేసింది సార్. ఇది అంతా నిమ్మకాయలు అత్యంతలు చేసి బొమ్మలు తయారు చేసింది సార్. నేను కూలి పని చేసుకున్నాను సార్. నేను నాకేమన్నా అవమానం, నాకేం జరిగింది, నా భార్య బిడ్డలు ఏం కావాలా, నా కాపురం పెట్టండి సార్. మీరు దీనికి సాయం చేయాలి మీరు. నాకు భయం వేస్తుంది సార్. నాకు ఏం చేయని అర్థం కావటం లేదు. నాకు ఇది ఏది న్యాయం చేయండి మీరు. ఉదయం పోయి సాయంకాలం వస్తాను నేను బండికి పోయి. నాకు ఏదైతే దిక్కుదాటో నాకు మాకు భయంగా ఉంది. మమ్మల్ని ఏది ఏం చేస్తే చేయండి మీరేను, మాకు న్యాయం జరగాల.